నమస్తే, నా పేరు భరద్వాజ్. కొత్త వీడియోలోకి స్వాగతం. ఈ గుట్టల మధ్యలోంచి నడిచి వెళ్తుంటే గుట్టల పైన మనకు కోటగోడ ఆనవాలు కనిపిస్తాయి. ఈ ప్రాచీన కోట ఏ కాలంలో నిర్మించిందో తెలియదు. ఇది కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం బిజిగిరి షరీఫ్ గుట్టల్లో ఉన్న ప్రాచీన కోట. ఈ కోట యొక్క ఎంట్రన్స్ ఇది. ఇది శిథిలావస్థలకు చేరుకుంది. దీన్ని పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. ఈ ద్వారం నుంచి ముందుకెళ్తే మనకు కొంత దూరంలో నరసింహస్వామి దేవాలయం ఉన్న గుట్ట పైకి మెట్లు కనిపిస్తాయి. మెట్ల ద్వారా మనం పైకి వెళ్తే మనకు చాలా చోట్ల శిథిలమైన కోట కూడా ఆనవాళ్ళు కనిపిస్తాయి. అక్కడే బండలను తొలిచి ఆ గుట్టల్లో కోట నిర్మించినట్టు తెలుస్తుంది. పైన నరసింహస్వామి దేవాలయం ముందున్న కొలను కూడా పాతకాలంలో గోడ నిర్మించారు. ఇక్కడ చూడవచ్చు ఈ కోట గోడ ఆనవాళ్ళు. ఇది ఒక ఆదిమానవులు నివాసించిన ప్రాంతంగా చరిత్రకారులు గుర్తించారు. ఈ ప్రాంతంలో ఆదిమానవుల సమాధులు ఉన్నట్టు కూడా తెలుస్తోంది. ఇక్కడ స్పష్టంగా కోట గోడ ఆనవాళ్ళు చూడవచ్చు. ఇక్కడ పైన ఇంతకుముందు రైల్వే వారి మైక్రో స్టేషన్ ఉండేది. దాని పక్కనే నరసింహస్వామి దేవాలయం ఉంది. ఇక్కడ రోలు కనిపిస్తుంది. దాంతోపాటు కోట గోడ ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. కింది వైపు కూడా ఇక్కడ కోట గోడ శిథిలమైన ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. ఇది దేవాలయం ముందున్న కొలను. దేవాలయంలోకి వెళ్ళే ముందు మనకు మంటపం కనిపిస్తూ ఉంది. 16 కాలం మంటపం. దేవాలయంలో దేవుని విగ్రహాన్ని రాతిపై చెక్కారు. లోపల ద్వారబంధానికి ద్వారపాలకులు ఉన్నారు. దాంతోపాటుగా లోపల నరసింహస్వామి విగ్రహాన్ని బండపైన చెక్కారు.
గుట్టపైన ఈ కొలనుతో పాటు నీటి నిల్వ చేసుకునే ప్రాంతాలు 2-3 ఉన్నాయి. ఈ నీటి నిల్వ ప్రాంతం నుంచి కింది వైపు వెళితే అక్కడ కూడా కోట గోడ ఆనవాళ్ళు మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్కడక్కడ రాళ్లను చెక్కినట్టుగా కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఒక హోల్ ఉంది, చూడవచ్చు. అంటే ఇక్కడ శాశ్వత నివాసం ఉండి ఉంటుంది ఆ కాలంలో. దేవాలయం వెళ్ళే ముందు మనకి సాసర్ లాంటి గ్రూవ్స్ కనిపిస్తున్నాయి. అంటే ఆ ప్రాచీన కాలంలో ఆయుధాలు, పనిముట్లు ఇక్కడ నూరుకొని ఉంటారు. అంటే ఇది కొత్త రాతి యుగం సంబంధించి ఉండి ఉండవచ్చు.